నర్సరావుపేట మండలం జొన్నలగడ్డ గ్రామంలో మాజీ జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ కీర్తిశేషులు నల్లపాటి శివరామ చంద్రశేఖరరావు పెద్ద కర్మ సందర్భంగా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డితో పాటు వినుకొండ మాజీ MLA GDCC bank chairman మక్కెన మల్లికార్జునరావు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మక్కెన మాట్లాడుతూ శివరామ చంద్రశేఖరరావు మృతి చాలా బాధాకరమన్నారు. సహకార బ్యాంకుకు ఆయన చేసిన సేవలు మరవలేవని పేర్కొన్నారు. వారి ఆశయాలను కొనసాగిస్తూ సొసైటీని బలోపేతానికి కృషి చేస్తామన్నారు.
చాలా బాధాకరం. పెద్ద ఆయన చంద్రగారు లేని లోటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరికీ ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పుడే మా కేంద్ర సహకార బ్యాంకులో పెద్ద ఆయన సంస్మరణ సభ జరుపుకొని రావడం జరిగింది. అక్కడ వారందరూ కూడా అక్కడ CEO గారు కానీ, మాజీ CEO గారు కానీ, అక్కడ ఉన్న యూనియన్ నాయకులు వారి గురించి మాట్లాడుతూ ఉంటే ఈ సహకార బ్యాంకులో ఆయన చేసినటువంటి సేవ కానివ్వండి, ఆయన ఇచ్చినటువంటి ఉద్యోగాలు కానివ్వండి, ఆయన తెచ్చినటువంటి సంస్కారాల గురించి వారు మాట్లాడుతూ ఉంటే మాకు చాలా ఆనందం వేసింది. ఆయన దాదాపు 7 సంవత్సరాల పాటు అక్కడ చైర్మన్గా పనిచేసి ఆప్కాబులో కూడా చాలామందికి ఉద్యోగాలు ఇప్పించినటువంటి వాస్తవాన్ని వారు తెలియజెప్పి వారు కూడా ఈ రోజున ఆయన గురించి మరి చెప్పుకుంటా ఉంటే ఇంత అనుభవం నాకైతే చిన్నప్పటి నుంచి కూడా చంద్ర గారు అంటే వారి కుటుంబం గురించి అందరూ తెలుసు. ఈ ప్రాంతవాసులందరూ కూడా ప్రథమ స్పీకర్గా చేసినటువంటి కుటుంబం, జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినటువంటి కుటుంబం. అదేవిధంగా ఆయన కూడా మంచి చదువుకొని విద్యార్థి దశ నుంచి కూడా రాజకీయాల పట్ల అవగాహన ఉంది. ఈ ప్రాంతంలో రాజకీయాల పట్ల మంచి నిబద్ధత కలిగినటువంటి నాయకుడు, మా అందరూ కూడా స్ఫూర్తిగా ఉండేవారు. మరి మా అదృష్టం కొద్దీ మేము కాసు కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు ఉన్న సమయంలో వారిని జీడీసీ బ్యాంక్ చైర్మన్గా ప్రపోజ్ చేయటం, వారు దానికి వన్నె తీర్చడం కూడా జరిగింది. ఈ రోజున బ్యాంకులో కూడా తప్పనిసరిగా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని మేమందరం కూడా సభ జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి మన ఎంపీ గారు, అదేవిధంగా మాచర్ల ఎమ్మెల్యే గారు, రాము గారు, శ్రీను గారు అందరూ కూడా ఈ సభలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఎంపీ గారు ఈ పార్లమెంటు, ఈ నరసరావుపేట జిల్లాలో ఈ సెంట్రల్ బ్యాంక్ ద్వారా ఏదైతే చంద్ర గారు ఆశించారో మరి ఆ కార్యక్రమాలన్నింటిని కూడా ఈ రోజున ప్రతి సొసైటీని కూడా బలోపేతం చేయాలని, వారి ద్వారా వ్యాపారం చేయించి దాన్ని ఆర్థికంగా బలపరచాలని, అదేవిధంగా రైతులకి అతి తక్కువ రుణాలు ఇచ్చి సేవ చేయాలనే ఆలోచనతో వారు ముందుకు పోతా ఉన్నారు. తప్పనిసరిగా ఎంపీ గారి ఆలోచన మేరకు, అదేవిధంగా చంద్ర గారి ఆశయాల మేరకు మేమందరం కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి వారు మరణం తీరని లోటు అయినప్పటికీ తప్పనిసరిగా వారి కుమారుడు రాము గారు తప్పనిసరిగా వారికి మేమందరం కూడా తోడుగా ఉంటాం. రాము గారు.